నేను మీ డాక్టర్ ఎంజీకరి ఎండియు నాని ఇవాళ టాపిక్ వచ్చేసి సిగరెట్ తాగటం వల్ల జరద తినటం వల్ల టబాకో తినటం వల్ల హుక్క తాగటం వల్ల అలాగే టబాకుతో తయారై ఏ పదార్థమైనా సేవించడం వల్ల వచ్చే అంగస్తంభన ఎలా వస్తుంది దాని ట్రీట్మెంట్ ఎలా ఇస్తామని చెప్తానండి స్త్రీ చాలా మంది స్రేట్ తాగుతారు సిగరెట్ వల్ల నాకు ఏ సమస్య సార్ సిగరెట్ లో ఉన్నది కూడా నికోటినే అంటే టబాకేనే గుట్కాలో ఉన్న కూడా టబాకుతో సహా కొన్ని కెమికల్స్ ఉంటాయి అలాగే జరదాలో అంటే టబాకే ఉంటుంది హుక్కాలో కొన్ని కెమికల్స్ ఉంటాయి అసలు టబాకు అంటే పువాకు పోవాకులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే దాంట్లో నికోటిన్ నికోటిన్ పని ఏంటంటే మనం సిగరెట్ తాగినా గుక్క తిన్నా మనం జరదా తిన్నా లేకుండా పోవాకు నోట్లో వేసుకున్నా కూడా డైరెక్ట్ దాని ఎఫెక్ట్ మన టెస్టికల్స్ మీద అంటే బీజకోశాల మీద విష ప్రభావం ఉంటుంది దానికి గునాడో ట్యాక్సిన్ అంటారు గునాడ్స్ అంటే మన గోటిలో కింద ఉన్న గోటిలకు గునాడ్స్ అంటారు ట్యాక్సిన్ అంటే విషము విష ప్రభావం అంటే మనం జరదా తిన్నా సిగరెట్ తాగిన మనం తంబాకు తిన్నా జరదా తిన్నా ఏది సేవించిన దాని విష ప్రభావం అనేది మన బీజకోశాల మీద ఉంటుంది ఆ బీజకోశాల మీద ఏం విష ప్రభావం ఉంటుందంటే మన బీజకోశాల్లో లెడిక్స్ సెల్స్ ఉంటాయి కణాలు ఆ కణాలు ఏం పనిచేస్తాయి మనకు మగాడిలాగా మన అంగస్థం మనకు మన కామ కోరికలకు పెంచడానికి దోహపడతాయి మన అంగానికి ఇలా లేపడానికి దోహపడే టెస్టోస్ట్రాన్ హార్మోన్స్ అక్కడి నుంచే ఉత్పత్తి అవుతుంది ఎక్కడి నుంచి లెడిక్స్ సెల్ దగ్గర అక్కడ నుండే ఆ సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి వీర్య కణాలు కూడా అక్కడి నుంచే ఉత్పత్తి అవుతాయి మనం జర్దా తీసుకున్నప్పుడు టబాకో తీసుకున్నప్పుడు గుట్కా సేవించినప్పుడు ఆ విష ప్రభావం దాని మీద పడేసి అంగస్తంభన సరిగ్గా జరగకపోవచ్చు సంతానం కలగకపోవచ్చు అలాగే అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ ఆ రక్తనాళాలు కుర్చించుకోపోవటం వల్ల పూర్తి స్థాయిలో అంగం వైపు రక్తం రాకపోవటం అంగం పూర్తి స్థాయిలో గట్టికి పడకపోవటం యోనిలో దూసుకుపోయేంత శక్తి లేకపోవడం జరగవచ్చు దేనివల్ల టబాకో నికోటిన్ వల్ల ఇప్పుడు సిగరెట్ ఉంది కదండి దాని మీద ఫోటో ఉంటుంది క్యాన్సర్ ఫోటో ఇది తాగితే క్యాన్సర్ వచ్చును ఒకవైపు గవర్నమెంట్ సూచిస్తుంది అంటే అది తాగితే మగతనం తగ్గును అని వేస్తే ఫస్ట్ డే సెవెంటీ పర్సెంట్ మంది సిగరెట్ తగ్గి మానేస్తారు ఫస్ట్ డే క్యాన్సర్ వస్తే భయం లేదు జనాలకు ఏ వస్తే చూసుకుందాం అని అంటున్నారు కానీ మగతనం పోతుందిరా రా బాబు అంటే ఫస్ట్ డే డెబ్బై శాతం మంది పొద్దున శ్రీరాంలో మగతనం పోతుంది మానేస్తారు అంటే టబాకు చేసే నష్టం ఏంటంటే మన అంగం వైపు రక్త ప్రసరణ తగ్గించేసి ఆ రక్తనాళాలు నాళాలు చేసి అలాగే మనం విష ప్రభావం మన బీజు మీద విష ప్రభావం చూపించి మనకు మగాళ్ళగా మగతనం లేకుండా మనకు సంతానం కాకుండా చేస్తున్నాయంటే అది వాడొచ్చా మనకు అవసరమా అవసరం లేదు కదమ్మా అది అలవాటు ఉంటే ఆ చెడు అలవాటు చెడు వ్యసనం ఉంటే మానేసేయండి దానివల్ల ఒరిగేది జరిగేది ఏ లేదు అంగస్థమైన తగ్గుతుంది కామకూరలు తగ్గుతాయి రాడులాగా ఉన్న అంగము రాడ్లాగా ఉండాల్సిన అంగము దూదిలాగా మారి మెత్తగా మారి మీ ఆవిడ సక్కు పడకపోవచ్చు నీకు సంతానం కలగకపోవచ్చు నీ దాంపత్య జీవితంలో సార్ లక్ష్య ఇబ్బందులు నీకు రావచ్చు కాబట్టి ఇట్లాంటి చెడు వ్యసనాలు ఉండి ఉంటే మీరు ఆపేయండి మీరు ఆపేసాక కూడా మీకు సమస్యలు అలాగే ఉన్నాయి మీకు ఆ సమస్యలు ఇబ్బందులు పెడుతున్నాయి వేధిస్తున్నాయి అంటే సెక్స్లో చాలా ఇబ్బంది పడుతున్నారంటే స్క్రీన్ మీద ఉన్నాయి కదా నెంబర్లు నాకు సంప్రదించి మాట్లాడవచ్చు విదేశాల్లో ఉన్న వాళ్ళైనా మన దేశాన ఏమూలైనా అయినా అని మళ్ళీ అంటే నాకు అందుబాటులో లేని వాళ్ళు దూరం ఉన్నవాళ్ళు ఆన్లైన్ నాతో పేట్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు దగ్గరలో ఉంటే నేరుగా కలిసి మగతనం కోసం అంగస్థమన తగ్గినందుకు లేదా సెక్స్లో టైం తగ్గినందుకు అంగం కుచ్చుకుపోయింది అనుకోండి అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారము ట్రీట్మెంట్ శాశ్వత నివారణ విన్నారు కదండి మీకు ఇట్లాంటి సమస్యలు ఉంటే సంప్రదించవచ్చు అప్పటి వరకు